అయితే ఫ్రెండ్స్, ఈ సంవత్సరం అయితే మనము స్టెప్ బై స్టెప్ పత్తి పంట చివరి వెళ్ళే వరకు ఏ రోజు ఏం చేయాలనే పూర్తి సమాచారం మనమైతే మీకు వీడియోల ద్వారా అందిస్తూ ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా మన ఈ సిరీస్ని అయితే ఫాలో అవ్వండి. అయితే ఈ వీడియోలో అయితే మనము మొదటి పదిహేను రోజులు అంటే పత్తి నాటిన పదిహేను రోజుల నుంచి అయితే ఈ ఏదైతే ఎలాంటి పనులు చేయాలంటే మొదటి పదిహేను రోజుల్లోపు మనం ఎలాంటి పనులు చేయాలి అనేది అయితే చూద్దాం అనమాట. ఖచ్చితంగా ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. ఫస్ట్ అయితే ఏంటంటే మీరు ఏ పద్ధతి పెట్టినా అంటే ఏ డిస్టెన్స్ పెట్టినా, ఏ సీడ్ పెట్టినా, ఏ భూమిలో పెట్టినా కూడా ఫస్ట్ పదిహేను రోజులు ఇవే పని అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సేమ్ వర్క్ అయితే అన్ని పొలాల్లో, అన్ని భూములు, అన్ని సీడ్లకు అయితే ఇదే పని అయితే చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఫస్ట్ అయితే మనము మంచి వర్షం పడ్డ తర్వాతనే ఈ సీడ్ అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. మనము సీడ్ అంటే మంచి వర్షం అంటే ఖచ్చితంగా మనం ఏదైతే ఆ భూమిలో వేస్తాం కదా, భూమిలో వేసేటప్పుడు ఏంటంటే అది తడిలో పడాలి. తడిలో పడితేనే మంచిగా జర్మినేషన్ వస్తుంది, మంచిగా మొలకొస్తుంది అనమాట. సో అట్లా మంచిగా జర్మినేషన్ వచ్చిన తర్వాత మనము ఏదైతే ముఖ్యంగా ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే మనము పది రోజుల వరకు ఎలాంటి పని అయితే చేయకండి అనమాట. చాలామంది ఈ బేసల్ డోసే మనం అడుగు మందులు అయితే వేస్తూ ఉంటారు, అలా వేయకండి. మొదటి పదిహేను రోజులు ఎలాంటి అడుగు మందులు అయితే వేయకండి. సో ఖచ్చితంగా ఫస్ట్ వర్క్ అయితే మనము ఈ పది రోజులు దాటిన తర్వాత మీరైతే గుంటుగా కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. సో పది రోజులు దాటిన తర్వాత అంటే ఒక నాలుగు ఆకుల మీద ఉన్నప్పుడు మీరైతే గుంటు కొట్టుకుంటే మనం గుంటు కొట్టినప్పుడు కూడా ఏదైతే చిన్న చిన్న మొక్కలు ఉంటాయో అవి మూసిపో మూసిపోకుండా ఉంటుంది అన్నమాట. కాబట్టి ఒక పది రోజుల తర్వాత అయితే గుంటుగా కొట్టుకోండి. గుంటు కొట్టుకున్న వెంటనే ఖచ్చితంగా గ్యాప్ ఫిల్లింగ్ అనేది చేయాలన్నమాట. అంటే ఎక్కడైతే మనము విత్తనాలు మొలవో అవి మొలవ మొలవని చోట మళ్ళీ కొత్త విత్తనాలు అయితే వేయాల్సి అయితే ఉంటుంది. ఇదైతే మనము రెండవ పనిగా చేయాలి. ఫస్ట్ వచ్చేసి మనము ఈ కలుపు నివారణ అంటే గుంటుకు కొట్టుకోవాలి. గుంటుకు కొట్టుకున్న వెంటనే అదే రోజు లేదా నెక్స్ట్ డే అన్న ఖచ్చితంగా మనము గ్యాప్ ఫిల్లింగ్ చేయాలి. అంటే ఎక్కడైతే మొలవో అక్కడైతే మనమైతే విత్తనాలు అయితే కొత్త విత్తనాలు అయితే వేసుకోవాలి. కొత్త విత్తనాలు వేసుకునేటప్పుడే ఎక్కడైతే రెండు విత్తనాలు పడ్డాయో ఆ ఒక మొక్క అయితే పీకాల్సి అయితే ఉంటుంది. ఇదైతే మీరైతే గమనించండి. సో ఇదన్నమాట. ఏదైతే మనము ఫస్ట్ గుంటుకు కొట్టుకున్న తర్వాత ఎక్కడైతే చెట్ల దగ్గర అంటే మొక్కల దగ్గర ఏదైతే కలుపు ఉండిపోతుంది కదా, సో దాంతో మీరు అది మీ కూలీలో అంటే ఏదైతే మనుషులు పెట్టైనా కలుపుని తీయించాలి, ఖచ్చితంగా తొందర తీయించాలన్నమాట. లేదంటే మీరు ఏదైతే హిట్ వీడ్ హెజిల్ అన్నా కొట్టుకోండి అనమాట. గడ్డి మందు కూడా కొట్టుకోవచ్చు. కానీ ఆ గడ్డి మందు కొట్టడం కంటే మనమైతే మనుషులు పెట్టి ఈ గడ్డి తీయించడమే బెస్ట్ అని నాకైతే అనిపిస్తుంది. ఒకవేళ కొట్టాలనుకుంటే హిట్విడ్ మ్యాక్స్ అన్నా లేదంటే హిట్విడ్ ఎజిల్ అన్నా కొట్టండి. ఈ రెండిట్లో ఏది పెట్టంటే హిట్విడ్ ఎజిల్ కొట్టడమే బెస్ట్ అనమాట. ఎజిల్తోని మనకు పొడవాటి జాతి ఆకులు పోతే ఆ తర్వాత వెడల్పాటి ఆకులు పోవాలంటే హిట్విడ్ అయితే కొట్టుకోవాలి. సో సరైన డోస్ అయితే మీకైతే మీ దగ్గర మీ షాప్ వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. సో అదైతే కొట్టుకోండి అనమాట. ఖచ్చితంగా మీకైతే మీకు ఆ కలుపు అయితే నివారించడం జరుగుతుంది. ఈ కలుపు నివారణ జరిగిన తర్వాత మాత్రమే మీరైతే మొదటి అడుగు మందు అయితే వేయాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత స్ప్రే కూడా అప్పుడైతే చేయాల్సి అయితే ఉంటుంది. సో మొదటి పదిహేను రోజులు అప్పుడైతే మీకైతే మొదటి పదిహేను రోజుల లోపు అయితే మీరు ఎలాంటి అడుగు మందు కానీ ఎలాంటి స్ప్రే కానీ చేయాల్సిన అవసరం లేదు. చేస్తే మీకు ఇన్వెస్ట్మెంట్ పెరిగిపోతుంది తప్ప ఎలాంటి ఉపయోగం అయితే ఉండదు. ఇదైతే గమనించండి. సో ఇలాంటి వీడియోలు అయితే నేను ప్రతిరోజు తెస్తూ ఉంటాను మీకోసము. నెక్స్ట్ వీడియోలో మనం ఏం తెలుసుకుందామంటే మొదటి అడుగు మందు ఏం వేయాలి, మొదటి స్ప్రే ఏం చేయాలి, స్ప్రేలో ఏమేమి తీసుకోవాలి, ఎంత మోతాదులో తీసుకోవాలి, ఎకరానికి ఎంత డోస్ వేయాలి అని పూర్తి సమాచారం మీకోసము ఖచ్చితంగా వీడియో తెస్తా. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చూస్తూ ఉండండి ఈ సిరీస్ని. ఖచ్చితంగా మీకు ఉపయోగపడే సిరీసు. Thank you.